నమస్తే అండి. ఈరోజు కేతినేని కిచెన్లో మనం బోటీ చేస్తున్నాం. బాగా మంచి పొట్టేలు పొట్ట క్లీన్ చేయించుకుని తెచ్చాము. మళ్ళీ ఇంట్లో నీట్గా క్లీన్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని ఎంతెంత పీస్కి అవసరమో అలాగ చేసుకొని ఫ్రై కావాలని చేసుకోవచ్చు మనము, లేదంటే పులుసు కావాలని చేసుకోవచ్చు. ఎంత అవసరమో అంత పీసులు కట్ చేసుకున్నాము. ఈరోజు మనం బోటీ ఫ్రై చేద్దాము. చూడండి, నీట్గా క్లీన్ చేసుకోవాలండి, చేదరకుండా ఉంటుంది, బాగా టేస్ట్ వస్తుంది. ఓకే, సో నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాము కడిగి. ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టి దీన్ని బాయిల్ చేస్తాము. బాయిల్ చేసే ముందు ఎలా చేయాలనేది చెప్తాను. మనం స్టవ్ వెలిగించుకుందాము. మనం ఖాళీ కుక్కర్ పెట్టాము. ఇందులో మనము హాఫ్ గంటే నూనె పోసాము. ఎందుకంటే పాత్రకు అతుక్కోకుండా మనం నూనె వేసి పెట్టాము. ఇప్పుడు ఈ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి బోటి ముక్కల్ని ఇందులో వేస్తున్నాము. ఓకే, ఇందులో ఇప్పుడు ఏం చేస్తామంటే కొద్దిగా కలబెడదాము. ఆయిల్ అంతా మొత్తము బొట్టి కత్తుకునేట్టుగా. ఓకే, దగ్గర దగ్గర 1.25 కిలో వచ్చిందండి మనకి వెయిట్. ఓకే, ఇప్పుడు ఏం చేస్తామంటే మనము ఒక టీ స్పూను సాల్ట్ వేస్తాం దీంట్లో. ఎందుకంటే బాగా ఉడకాలి పొట్ట అనేది. ఉడికితేనే మనం తినడానికి బాగా మెత్తగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది. ఇది ఫ్రై చేయాలన్నా పులుసు చేయాలన్నా కూడా సేమ్ ఇలాంటి పద్ధతిలో మనం రెడీ చేసి పెట్టుకోవాలి. సో మూత పెట్టే ముందు మనం ఇందులో కొద్దిగా పసుపు వేస్తాము. హాఫ్ స్పూన్ పసుపు చాలండి. ఇందులో పసుపు వేసినాము. బాగా పసుపు కలపెట్టిన తర్వాత ఓకే, ఒక 2 మినిట్స్ వరకు మూత పెడదాం. ఓకేనండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఇందులో హాఫ్ స్పూన్ మిరప్పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి ఇందులో వేసేసి బాగా కలబెట్టి మూత పెట్టేస్తాము. మళ్ళా ఒక 2-3 మినిట్స్ తర్వాత నీళ్లు పోసి మళ్ళీ మనం కుక్కర్ ప్రాపర్గా మూతేసి వెయిట్ పెట్టినామంటే ఒక 5 విజిల్స్ బాగా ఉడుకుతుంది.
ఓకే, ఒక 2 మినిట్స్ లాగా పెట్టి మళ్ళీ మనం వాటర్ ఇద్దాం దీనికి. ఓకేనండి, బాగా ఉడికిపోయింది. చూడండి, వాటర్ కూడా వచ్చింది దీంట్లో, ఎవాపరేట్ అయిపోయి. Very good. Okay, ఇప్పుడు ఇందులో మనము కుక్కర్ మూత వేసి విజిల్ పెట్టాలి. కాబట్టి మనం ముందుగా ఒక glass, full glass of water ఇందులో పోస్తున్నాము, ఎందుకంటే అడుగంటకుండా బాగా నీట్గా ఉడకడం కోసము. ఓకే, సో ఇలాగ రెడీ చేసాము. ఇందులో మూత పెట్టి మనం వెయిట్ పెట్టి ఒక 5 విజిల్స్ పెడదాం. బాగా ఉడికిపోయాయండి. రారమ్మని పిలుస్తుంది సిటీ. ఇక ఇందుకోసం మనము ఈ వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, కొద్దిగా అల్లం ముక్కలు, పుదీనా ఆకులు మరియు కొత్తిమీర, వీటన్నిటిని మనం పేస్ట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుంటాము అది దించే లోపల. ఓకేనండి, మనం 5 విజిల్ అనుకున్నాము, 5 విజిల్కి ఉడకలేదు. మనం 10 విజిల్ పెట్టి బాగా మెత్తగా ఉడికించాము. రెడీ అయిపోయిందండి. ఇక మనం స్టవ్ వెలిగించి స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. స్టవ్ వెలిగించాము, కడాయి పెట్టుకున్నాము. ఇందులో మనం 1.5 గంటి ఆయిల్ వేస్తున్నాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు వేస్తాం. ఓకే, ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి మనం అందులో వేసి కూడా రుబ్బుండొచ్చు, బట్ మనం పచ్చిమిర్చి తనిగా వేస్తున్నాం పోపులతో కూడా. అలాగే కొన్ని మసాలా దినుసులు, స్టారు, మొగ్గ, పట్టా ఇవన్నీ. ఓకే, ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని కూడా ఇందులో మనం వేసి వేయించబోతున్నాము, ఎందుకంటే ఆ పచ్చిదనం పోతుంది. పేస్ట్ ఇందులో వేస్తున్నాము. వావ్, కొద్దిగా మంట తగ్గించి. ఓకేనండి, మనం చేసుకున్న పేస్ట్ నీట్గా వేడి అయిపోయి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఈ మటన్ మసాలా, ఎందుకంటే కొద్దిగా ఫ్లేవర్ రావడం కోసము మటన్ మసాలా ఒక స్పూన్ వేస్తున్నాము. దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనము బాయిల్ అయినటువంటి బోటి వేసి మిక్స్ చేసుకున్నాము. ఇది ఒక వెరైటీ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. అందరూ చేసే రొటీన్ పద్ధతి కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చేస్తాము. మసాలా బాగా రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనము వేడి చేసి బాగా ఉడకబెట్టుకున్నటువంటి ఈ బోటి ముక్కల్ని ఇందులో మిక్స్ చేస్తున్నాము.
ఓకే, కొద్దిగా వాటర్ ఉంది, అది కూడా మెల్లిమెల్లిగా డ్రై అయిపోతుంది, నీట్గా ఉంటుంది. మీరు ఇలాంటి ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. సో ఒక రైస్లో కానీ ఒక చపాతీ కానీ అన్నిటికీ బాగుంటుంది. ఉడుకుతుందండి. ఓకే, ఇంకొక 2 మినిట్స్ ఉడికిన తర్వాత మనం కొత్తిమీర వేసి మనం సర్వ్ చేసుకుందాం. ఓకే, చూద్దాం. బా, గుమ్మ గుమ్మ వాసన వస్తుందండి. ఇక మనం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుందాం. ఓకే, ఫైనల్లీ రెడీ అయిపోయింది మనకి బోటి కర్రీ. బోటి కర్రీ రెడీ అయింది. అలాగే మనం ఈరోజు చందువ చేపల పులుసు చేసాము. ఈ రెండు కాంబినేషను. మనము బోటి కర్రీని రైస్తో తింటున్నాము. అలాగే చందువ చేప కూడా పెద్ద చేప వేసుకున్నాను. సో ఫస్ట్ ఇప్పుడు కొద్దిగా లెమన్ ఈ మన బోటికి యాడ్ చేసి కొద్దిగా రైస్తో తిని ఎలా ఉందో చూసి చెప్తాను. సూపర్, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ఎలా వస్తుందో చూసి చెప్పండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.